అందరికీ నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురంలో శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం గురించి కొన్ని వివరాలను తెలుసుకుందాం. ఆత్రేయపురం అనగానే మనకి పూతరేకులు ఇంకా స్వీట్లు అలాంటివే గుర్తొస్తాయి. కానీ ఎంతో మహత్యం కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఈ ఆలయానికి చాలా మంచి చరిత్ర ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని ఆరాధించినట్లయితే అంత మంచి జరుగుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని కూడా చెప్తూ ఉంటారు.
Turn left, then turn right.
ఇప్పుడు ఆ ఆలయానికి ఎలా వెళ్ళాలో చూద్దాం. atreyapuram లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక ఆలయం కనిపిస్తుంది, శివాలయం. దానికి ఎదురుకుండా ఉన్నటువంటి సందులో ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ అందరినీ అడిగి ఈ ఆలయం దగ్గరికి వెళ్ళాలి.
Take the next right, then your destination will be on the left.
ఎలా వెళ్ళాలి ఏంటనేది లేకపోతే తెలుసుకోవడం కొద్దిగా కష్టం. మేము గూగుల్ మ్యాప్ పెట్టుకుని పెడుతున్నాము. బాగా లోపలికి వెళ్ళి 4-5 సందులు అవి దాటిన తర్వాత మనకి బోర్డు కనిపిస్తుంది. పూర్తిగా ఆలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత మిగతా వివరాలని కూడా చెప్తాను. ఆలయానికి వెళ్ళే దారి చూడండి. బహుశా ఈ ఆలయానికి ప్రచారం అది లేకపోవడం వలన కొంత ఇబ్బంది కనిపిస్తుంది. అందరినీ అడగవలసి వస్తుంది, గుడి ఎక్కడుంది, సుబ్రహ్మణ్య స్వామి గుడి అని. ప్రచారం చేసినట్లయితే ఈ ఆలయం కూడా చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ టర్నింగ్ దాటిన తర్వాత మనకి ఆలయం దగ్గరగానే కనిపిస్తుంది.
Your destination is on the left.
ఇదిగోండి, ఈ కొబ్బరి చెట్లు పక్కన ఉన్నదే ఇక్కడ ఆలయం. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం కూడా చాలా పెద్దది ఉంటుంది. బయట సిమెంట్తో చేసినటువంటి విగ్రహం ఇది. ప్రతి మంగళవారం శుక్రవారం కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఇతర ప్రాంతాల నుంచి అనేక మంది వస్తూ ఉంటారు. చాలా కాలం క్రితం దాకా కూడా ఇక్కడ పుట్ట, అందులో నాగేంద్రుడు కూడా ఉండేవారు. అందరూ వచ్చి దర్శనం చేసుకునేవారట. మంగళవారం చాలా రద్దీగా ఉంటుంది. అలాగే ప్రతి షష్ఠికి కూడా భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. పాలాభిషేకం అవి కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలోకి రాదు. ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారికి సంబంధించిన మూర్తి ఇక్కడ మనం చూడొచ్చు.
ఈ ఊర్లో వారే ఈ యొక్క ఆలయాన్ని పరిరక్షిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి కూడా పక్కనే ఒక పెద్ద కళ్యాణ మండపం ఉంది. సంతానం కోసం మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ 5 లేదా 7 మంగళవారాలు శుక్రవారాలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారట. ఆవు పాలు అవి తీసుకొచ్చి అభిషేకం అవి చేస్తూ ఉంటారు. ఇంకా మనకి పూర్తి వివరాలన్నీ కూడాను ఇక్కడ అర్చక స్వామివారిని అడిగి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ప్రతి వారు కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే విశేషమైన ఫలితం లభిస్తుందని కూడా అందరూ విశ్వసిస్తారు. ఇదిగోనండి ఇక్కడ ఉన్న స్వామివారు దగ్గర నుంచి చూద్దాము. ఇప్పుడు ఇంచుమించు ఇటువంటి ప్రతిమల్ని ప్రతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దగ్గర కూడా ప్రతిష్ఠ చేస్తున్నారు. ఈ మధ్యన కట్టినట్టుగా ఉంది. 1986 నుంచి ఈ ఆలయానికి ప్రాశస్త్యం బాగా పెరిగిందని చెప్తారు. సంతానం కోసం ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు చాలా త్వరలోనే వాళ్ళకి సంతానం కలుగుతుందని, ఆ సంతానం కలిగిన తర్వాత ఇక్కడ స్వామివారి దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడే పేరు పెట్టడం అది కూడా చేస్తూ ఉంటారు. గర్భాలయంలో కూడా మనం పుట్టను చూడొచ్చు. ప్రతి షష్ఠికి కూడా విశేషంగా జనం వస్తారని చెప్పారు. ఇప్పుడు మనం ఇక్కడ మూలమూర్తి దగ్గర స్వామివారి అభిషేకం చేయడం కూడా మనం చూడొచ్చు. పర్వదినాలు మాత్రం చాలా వైభవంగా చేస్తారట. నెమలి వాహనం మీద స్వామివారిని ఈ ప్రాంతం అంతా కూడా ఊరేగిస్తారు. atreyapuram ఊరు కూడా కొద్దిగా చిన్నదే. ప్రధానంగా గోదావరికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పూతరేకులు అమ్మడం అలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఆలయం మాత్రం ఊరు మధ్యలో ఉంటుంది. ఇది కనిపిస్తున్నటువంటి ఆలయము. ఈ ఆలయాన్ని చేర్చే ఒక కళ్యాణ మండపం కూడా ఉంటుంది. చాలా విశాలంగా చాలా పెద్దది ఉంటుంది. చక్కటి మెయింటెనెన్స్ అది కూడా ఉంటుంది.
అనేక మంది వచ్చి ఇక్కడ తమకు కలిగిన సంతానాన్ని ఇక్కడ స్వామివారికి చూపించి ఇక్కడే నామకరణలు అవి చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొంది మరలా మరలా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇక మనం ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వామివారి
షడాననం కుంకుమరక్తవర్ణం మహాయుతం దివ్యమయూరివాహనం రుద్రస్య సూనం సురసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే.
అడిగి కొన్ని వివరాలను తెలుసుకుందాం.
ఆత్రేయపుర గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ వల్లీ దేవసేన సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మన ఆత్రేయపుర గ్రామంలో శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వెలసి ఉన్నారు. ఈయన యొక్క విశేషం ఏమిటంటే, వివాహం కాని వారికి ఒక 5 మంగళవారములు, సంతానం లేని వారు 5 మంగళవారములు వచ్చి స్వామివారికి పంచామృత అభిషేకం చేయించుకుని ఉపవాస దీక్షలు చేసి ఉన్నట్లయితే వారికి తప్పనిసరిగా సంతానాన్ని ప్రసాదిస్తాడు శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ గ్రామంలో ఈయన 1980కి పూర్వం ఒక ములగ చెట్టులో ఉంటూ నివాసం ఉంటూ అలా నడుస్తుండగా 1996లో తుఫానుకి శ్రీ స్వామివారి ములగ చెట్టు పడిపోవడం కారణం చేత భక్తులకు కల్లో కనిపించి, నేను ఆత్రేయపుర గ్రామంలో మునగ చెట్టులో నివాసం ఉన్నాను, నాకు నీడ లేదు, కాబట్టి నాకు నీడను ఏర్పాటు చేయమని అడుగుగా భక్తులు సంతానం లేని వారు మొక్కుకుని నాకు సంతానం కలిగితే స్వామి నీకు నీడను ఏర్పాటు చేస్తాం అని మొక్కుకొనగా వారికి మొక్కుకున్న కాలానికి త్వరితగతిన ఒక 3 నెలలకే వారికి సంతాన యోగం కలిగి వెంటనే స్వామివారి యొక్క దేవాలయం నిర్మాణం చేసి భక్తులు అలా అలా స్వామివారిని అభివృద్ధి చేయుచు ఈరోజు స్వామివారి కళ్యాణ మండపము, స్వామివారి యొక్క సత్రము ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు శుక్రవారం, మంగళవారం విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు.
కళ్యాణం ఎప్పుడు చేస్తారండి?
సుబ్రహ్మణ్య స్వామివారి షష్ఠి రోజున స్వామివారి కళ్యాణము, గ్రామోత్సవం, నెమలి వాహనం పైన ఉదయం స్వామివారి దర్శనములు, అభిషేకములు, సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవం.
షష్ఠి ఉత్సవాలు ఎన్ని రోజులు జరుగుతాయి?
ఒక్కరోజు
సుబ్రహ్మణ్య షష్ఠి ఒక్కరోజు జరుగుతుంది. అలాగే ఊరేగింపు అది ఉంటుందా?
ఉంటుంది. మధ్యాహ్నం ఊరేగింపు,
మధ్యాహ్నం రథమా?
రథం కాదు, నెమలి వాహనం.
నెమలి వాహనం మీద. ఓకే, నమస్తే అండి.
అర్చక స్వామిని అడిగి మనం వివరాలు తెలుసుకున్నాం కదా. ప్రతిరోజు కూడా ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా ఉంటుంది. అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 7:30 8 గంటల వరకు కూడా ఉంటుంది. మనం ముందుగా తెలియపరిచినట్లయితే మనకి ఏదైనా పూజ ఇత్యాది కార్యక్రమాలు ఏమైనా చేసుకోవడానికి కూడా ఏర్పాట్లు అవి కూడా చేస్తారు. ఈ ఆలయం గురించి మీకు చెప్పిన వివరాలన్నీ కూడా తెలుసుకుని ఈ ఆలయాన్ని సందర్శిస్తారని కోరుకుంటూ ఉన్నాను. మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి, ఆలయాల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. నమస్కారం.